శ్రీ రాధా గోవింద ఆశ్రమం. ఇక్కడ గోశాలలో గోమాత ప్రసవించింది. రాధా గోవిందుల యొక్క అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, కృష్ణ కృష్ణ హరి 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 ముకుంద ముకుంద గోవింద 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 రాధే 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 అమ్మ రాధే గోవింద రాధే గోవింద రాధే గోవింద. ఆచ్ భగవంతుని దయ. జై శ్రీకృష్ణ. ఈరోజు పవిత్రమైన ప్రాతకాలంలో ఏకాదశి గడియలు అయిపోయి ద్వాదశి గడియలు సమీపిస్తున్న సమయంలో రాధా గోవింద ఆశ్రమంలో గోమాత ప్రసవించింది. అందరూ కూడా దర్శించండి, తరించండి. జై గోమాతాకి జై, గోమాతాకి జై, గోమాతాకి జై. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే ఆవిర్భవించాడా అన్నట్లుగా శ్రీకృష్ణ జన్మాష్టమి సరిగ్గా ఇంకా 10 రోజులు మాత్రమే ఉన్నది. ముఖాన తిరునామాలతోటి స్వామి ఆవిర్భవించాడు శ్రీకృష్ణ భగవానుడు. చూడండి, ముఖాన వైష్ణవ తిలకం, గౌడీయ వైష్ణవ తిలకం, చైతన్య మహాప్రభు ఆ ముఖాన తిలకం చూడండి. ఈ విధంగా తిలకంతో పుట్టడం రెండోసారి ఇట్లా. అంతకుముందు కృష్ణాష్టమి ముందు అలానే పుట్టారు. ఇప్పుడు స్వామి కరెక్ట్గా కృష్ణాష్టమి ఇంకా 10 రోజులు ఉందనగా ఈ రోజున ఏకాదశిల్లంగా ద్వాదశి నాడు స్వామి ఆవిర్భవించాడు. ఈ స్వామికి విజయ కృష్ణ అని నామధేయం చేయటం జరిగింది. కారణం, ఈరోజు మా అమ్మగారు విజయలక్ష్మి గారి ఆబ్దికం. ఆ సందర్భంగా సాక్షాత్ కృష్ణ భగవానుడు నల్ల నలుపు రూపంతో పుట్టాడు స్వామి విజయ కృష్ణ. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.